ఒక ముఖ్య విషయం ఏమంటే, మనం ఎందుకు ఈరోజు సమావేశమైనామంటే సోదరులారా, ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం ఈ సంస్థలో జరగబోతా ఉన్నది. ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శని ఆదివారాల్లో, జనవరి శని ఆదివారాల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో పూర్తి కడప జిల్లా ఇజ్తిమా ధార్మిక సమావేశాలు అల్హమ్దులిల్లాహ్ ఈ సంస్థలో మన మదర్సాలో జరగబోతా పోయిన సంవత్సరం కూడా చేయడం జరిగింది. ఇక ప్రతి ఒక్క సంవత్సరం ఈ విధంగా ఆధ్యాత్మిక సభలు ఇన్షాల్లా ఈ యొక్క మదర్సాలో నిర్వహించేదానికి పెద్దలు అంగీకరించడం జరిగింది. ఇక జమాత్ చాలామంది అనుకుంటారు ఇంతమంది ఎందుకు వీళ్ళు సమావేశమవుతారు అని. ఇక్కడ ఈ సభల్లో ప్రపంచాన్ని గురించి కానీ, రాజకీయాన్ని గురించి కానీ, ఇతర ప్రపంచ విషయాలు కానీ చర్చ ఉండదు. ఇక్కడ పంపిణీ కార్యక్రమం కోసం సమావేశమైన అల్లా అనుగ్రహం, దేవుడు ఎవరు ధనాన్ని అయితే అంగీకరిస్తాడో ఇటువంటి పుణ్యకార్యాల్లో ఖర్చు పెట్టేటువంటి యోగ్య ఖర్చు పెట్టేటువంటి భాగ్యాన్ని అల్లా ప్రసాదిస్తాడు. ఇన్షాల్లా మనం కోరుకున్నాం ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా దైవ మార్గంలో ఖర్చు పెట్టే భాగ్యాన్ని అల్లా అందరికీ ప్రసాదించుగాక. ఎవరు హృదయాలు ఈ మాట వస్తూ ఉన్నదో, ఇతరులకు పేదలకు నేను సహకరించాలంటే ప్రపంచంలో పేదరికం అనేది ఉండదు. ఇది చాలా ఉన్నతమైన విషయం. ఒక ముఖ్య విషయం ఏమంటే, మనం ఎందుకు ఈరోజు సమావేశమైనామంటే సోదరులారా, ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం ఈ సంస్థలో జరగబోతా ఉన్నది. ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శని ఆదివారాల్లో, జనవరి శని ఆదివారాల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో పూర్తి కడప జిల్లా ఇజ్తిమా ధార్మిక సమావేశాలు అల్హమ్దులిల్లాహ్ ఈ సంస్థలో మన మదర్సాలో జరగబోతున్నాయి. దేవుడు ఎన్నుకున్నాడు, పోయిన సంవత్సరం కూడా చేయడం జరిగింది. ఇక ప్రతి ఒక్క సంవత్సరం ఈ విధంగా ఆధ్యాత్మిక సభలు ఇన్షాల్లా ఈ యొక్క మదర్సాలో నిర్వహించేదానికి పెద్దలు అంగీకరించడం జరిగింది. ఇది చాలా శుభకరమైనటువంటి విషయం అన్నమాట. ఎందుకోసమంటే అందరూ సమావేశం కాలేరు. ఈ ఆధ్యాత్మిక సభల యొక్క గొప్పతనం చాలా ఉన్నది. ఈ విధంగా సమావేశమైన దాని వలన ఎందరో జీవితాల్లో మార్పు వస్తుంది. మన యొక్క కృషి ఏమంటే, ఎక్కడెక్కడ పల్లెటూరులో మన వాళ్ళు ఉన్నారో అందరూ కూడా ఫోన్లు చేసి కూడా చెప్పండి, మన పల్లెటూర్లలో ప్రతి ఒక్కడు ఇస్తిమాలో పాల్గొనే విధంగా మనం కృషి చేయాలి. దీన్నే డోర్ టు డోర్ మెహనత్ అంటారు. ప్రతి ఒక్క ఇంటికి ఇంటికి కూడా ఇన్షాల్లా ఈ యొక్క ఇస్తిమాను గురించి, సమావేశాల గురించి చెప్పాలా. ఆ రోజు అందరూ ఇక్కడికి వచ్చేదానికి మనం కృషి చేయాలి, వెంటబడి తొడుకొని రావాలి. యథార్థంగా ఈ యొక్క జమాత్ మన ఇస్తిమాల వలన ఏం ప్రయోజనం ఉన్నదంటే, నా కళ్ళారా మేము కూడా ఒకప్పుడు జీవితాన్ని గడపడం జరిగింది. ఇస్తిమాల వల్లనే ఇన్షాల్లా అల్హమ్దులిల్లా మా జీవితాల్లో మార్పు వచ్చింది. అటువంటి అమాయకుని తీసుకుని ఈ యొక్క ఇస్తిమా కనుక మనగానే వచ్చినామంటే అల్హమ్దులిల్లా వాళ్ళ జీవితాల్లో కూడా మార్పు వస్తుంది. వాళ్ళు కూడా విశ్వాసులుగా మారి నమాజ్ చేసే వాళ్ళుగా తయారవుతారు. మన అక్క చెల్లెళ్ళ జీవితాల్లో బహుశా పరదా జీవితం వస్తుంది. వారు ఇళ్లలో ఐదు పూట నమాజ్ చేసే వాళ్ళుగా తయారవుతారు.
ఎన్నో మేలు ఉన్నాయి ఈ యొక్క ఇస్తిమాల వలన. ఇన్షాల్లా అటువంటి అద్భుతమైన ఇస్తిమాను మనకు దేవుడు ఎన్నుకున్నాడు ఇక్కడ. కాబట్టి మనము ఇన్షాల్లా అధిక సంఖ్యలో మనం అందరూ ఇక్కడ హాజరయ్యేదానికి కృషి చేయాలి. అందరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ యొక్క ఎంతోమంది మహనీయులు వస్తారు ఇక్కడికి, వాళ్ళ యొక్క ఉపన్యాసాలు ఉంటాయి. ఉపన్యాసాలు వినిన దాని వల్ల హృదయాల్లో మార్పు వస్తుంది. అంతేకాకుండా అధిక సంఖ్యలో సమావేశం, పదివేల మంది పైన అధిక సంఖ్యలో ఇన్షాల్లా సమావేశం అవుతా ఉన్నారు. వారు ఒకరిని ఆనుకుని ఒకరు ఇన్షాల్లా నమాజ్ చేస్తూ ఉన్నాం. జమాతుల యొక్క పుణ్యాలు మనకు వస్తాయి, జమాత్ నమాజ్ యొక్క పుణ్యాలు మనకు వస్తాయి. సఫలు అన్నీ చేసేదానికి మనకు అవకాశం ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఇస్తిమాకు ఇన్షాల్లా మనం అధికంగా కృషి చేసి ఎక్కువ సంఖ్యలో మన వాళ్ళని తీసుకుని వచ్చేదానికి మనం కృషి చేయాలి. అంతేకాకుండా ఎవరెవరైతే మన బంధువులు ఉన్నారో, దూర దూరాలు ఉన్నారో వాళ్ళకు వాట్సాప్ వాట్సాప్ ద్వారా కానీ లేక ఫోన్ ద్వారా కానీ చెప్పాలి. అధిక సంఖ్యలో హాజరయ్యేదానికి మనం కృషి చేయాలి. చేస్తాం ఇన్షాల్లా. అల్లాహ్ తాలా ఈ యొక్క సమావేశాన్ని దేవుడు అంగీకరించుగాక. ఈ యొక్క జమాత్ చాలామంది అనుకుంటారు ఇంతమంది ఎందుకు ఈ సమావేశమవుతారని. ఇక్కడ ఈ సభల్లో ప్రపంచాన్ని గురించి కానీ, రాజకీయాన్ని గురించి కానీ, ఇతర ప్రపంచ విషయాలు కానీ చర్చ ఉండదు. ఇక్కడ ఓన్లీ ఆఖిరత్. ఆఖిరత్ అంటే మన మరణానంతర జీవితం, చనిపోయిన తర్వాత మౌత్కే బాత్కి జిందగీ అంటారు. మరణానంతర జీవితం ఏ విధంగా మనం సార్థకం చేసుకోవాలి. ఇక్కడ దేవుడు జీవితాన్ని ఇచ్చినాడు. కొద్ది రోజుల జీవితం, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళ, వంద సంవత్సరాల లోపల జీవితం. ప్రతి ఒక్క అందరికీ చావు ఉన్నది. మరణానంతరం మనం ఇన్షాల్లా పరలోకాన్ని తయారు చేసుకుంటేందుకు ఏ విధంగా జీవితాన్ని గడపాలి అనేటువంటి విషయాలను ఇక్కడ మనం చర్చిస్తారు. అంతేగాని ఏ రాజకీయం కానీ ప్రపంచ విషయాలు కానీ ఇక్కడ జరగవు. మరి దాని తర్వాత అగోచరమైన విషయాల మీద నమ్మకం పెట్టమంటారు. నమాజులు ఐదు పూట్ల చేయమంటారు. అరే విశ్వాసంతో జీవితాన్ని గడపమంటారు. ఒకే దైవాన్ని మనస్ఫూర్తిగా ఆరాధించండి అంటారు. నమాజ్ జీవితం విడిచిపెట్టద్దు అంటారు. అట్లనే మీరు మీ దగ్గర ధనం ఉంటే దానం చేయమంటారు. అట్లనే పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని రోజు పఠించండి అని చెప్తారు. దైవనామస్మరణ చేయండి అని చెప్తారు. అటువంటి యొక్క ఆధ్యాత్మిక సభలు ఇవి. కాబట్టి ఈ విషయాలు ఇక్కడ ఏమీ ఉండవు. ఇటువంటి సమావేశాలు పాల్గొంటే మన యొక్క సమస్త పాపాలను అల్లా క్షమిస్తూ ఉన్నాడు. మన యొక్క సమస్త పాపాలను అల్లా క్షమిస్తూ ఉన్నాడు. పాపాలను అల్లాహ్ తాలా పుణ్యాలుగా మారుస్తూ ఉన్నాడు. కాబట్టి దీనికోసం ఇన్షా అల్లా అందరూ వచ్చేదానికి, అందరిని తొడగొచ్చేదానికి ప్రయత్నం చేయండి. మనం చెప్పుకునే విషయాలపైన ఆచరించే శక్తిని అల్లా మనకు ప్రసాదించుగాక. ఈ యొక్క సమావేశాన్ని అల్లాహ్ తాలా అంగీకరించుగాక. ఆఖరుద్దామని.